సినీ పరిశ్రమలో ఎప్పటికీ డేరింగ్, డాషింగ్ హీరో సూపర్ స్టార్ కృష్ణ అని, ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నానని ప్రముఖ సినీ నటుడు సుమన్ తెలిపారు. సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు అభిమానుల సంఘం ఆధ్వర్యంలో శనివారం ఏలూరులో పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ తృతీయ వర్ధంతి వేడుకలు స్థానిక కుబేరా హోటల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నిర్మాత అంబికా కృష్ణ, ఉషాబాల గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత వివి బాలకృష్ణారావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సుమన్ కు సూపర్ స్టార్ కృష్ణ విశిష్ట పురస్కారాన్ని ప్రదానం చేశారు. సుమన్ మాట్లాడుతూ జయాపజయాలతో సంబంధం లేకుండా ఎన్నో చిత్రాల్లో నటించారని, అన్ని పాత్రలు పోషించారని, టాలీవుడ్ ఎవర్ గ్రీన్ హీరోల్లో సూపర్ స్టార్ కృష్ణ ఒకరని, ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల మనసుల్లో ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్న కృష్ణకు కేంద్రం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అవార్డు కోసం ప్రధాని మోదీని సంప్రదించాలని కోరారు. తొలుత జన్మభూమి పార్కు వద్దనున్న సూపర్ స్టార్ కృష్ణ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం దొండపాడులోని పరివర్తన దివ్యాంగుల పాఠశాలలో చిన్నారులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో దిర్సాల వరప్రసాద్, ఎండి కాజావలి, కృష్ణ, మహేష్ బాబు అభిమానుల సంఘాల నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జేమ్స్ బాండ్ కృష్ణ చేసిన సూపర్ స్టార్ కృష్ణ గారు ఏలూరు ఎంపీగా చేసి జోహార్ సూపర్ స్టార్ కృష్ణ గారు.
అనుకోకుండా యాక్టర్ అయ్యారు. ఈ రోజు నన్ను చూశారు, రేపు మార్నింగ్ నేను హీరో. యాక్టింగ్ తెలియదు. ఆడు వెళ్ళిన తర్వాత నాకు అందరూ యాక్టింగ్ నేర్పించి అలా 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 మూడు నెలల తర్వాత నేను సొంతంగా ఉదయం ఐదు ఐదు నుంచి ఆరు వరకు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి మన ప్రభుదేవ వాళ్ళ ఫాదర్ సుందరం మాస్టర్ డ్యాన్స్ నేర్పించి ఇంటికి వచ్చి స్నానం చేసి షూటింగ్ చేసుకుని, అక్కడ కోడంబాకంలో ఒక ఏరియా ఉండేది, మొత్తం థియేటర్లు అన్నీ ఉండేది అనమాట. అక్కడ డైలీ ఒక పిక్చర్ సాయంత్రం ఆరున్నర షో లేదా నైట్ షో, తమిళ తెలుగు భాష అర్థం కాకపోయినా కూడా వెళ్ళిపోయి చూసి యాక్టింగ్ నేర్చుకుని అలా మూడు నెలల్లో నేను స్వయంగా నేనే తయారైపోయాను. సో తర్వాత ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత చాలా విషయాలు ఉన్నాయి. మనం ఎట్లా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, అభిమానులు అభిమానులు అంటే నాకేం తెలియదు. తర్వాత నాకు అభిమానులు అని తెలిసింది తమిళ్లో, నేను చెప్పేది తమిళ్ ఫీల్డ్లో ఉన్నాను. దాని తర్వాత నేను తెలుగు ఫీల్డ్కి వచ్చాను. తెలుగు ఫీల్డ్ నన్ను తీసుకొచ్చింది హీరో భానుచందర్, నాకు అవకాశం ఇచ్చింది తమ్మారెడ్డి భరద్వాజ గారు, డైరెక్టర్ రేలంగి నరసింహారావు, ఇద్దరు కిలాడులు సినిమాలో మార్షల్ ఆర్ట్స్ పిక్చర్ బ్యాక్గ్రౌండ్ మీద వచ్చాం.
అప్పట్లో ఏదో కృష్ణ గారి సినిమా ఒకటి రిలీజ్ అయింది. రిలీజ్ అయిన ఐదో రోజున అది ఫ్లాప్ అయింది సినిమా. నన్ను చూశారు కృష్ణ గారు, ఏ కృష్ణ రా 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 అన్నారు. మన సినిమా పోయిందటగా అన్నాడు. అంత ఓపెన్ హార్ట్. మన సినిమా పోయిందట కదా, ఎవరన్నా చెప్తారా అలాగా? మన సినిమా బాగుందనో లేకపోతే ఇంకోటి మన సినిమా పోయిందట కదా, అంత అంత ఓపెన్ హార్ట్, అంత ఓపెన్ హార్ట్. ఇలా వచ్చినా పోయినా పోయినా ఏం చేసినా డబ్బున్నా లేకపోయినా ఒకే వ్యక్తిత్వం, ఒకే మాట కృష్ణ గారిది. అది గొప్ప.
అటువంటి మహానుభావుడు చరిత్రలో నుండి కొంతమంది వెళ్ళిపోయినా కూడా ఆయన ఎప్పుడు బతికే ఉంటారండి మన మనసుల్లో. కానీ అటువంటి వాళ్ళనే మనం వ్యక్తిత్వంలో కొలవాలి.
రామదాసు నాకు చిరస్థాయిగా చెప్పుకునే పాత్ర ఇంతకంటే రాలేదని చిరంజీవి గారు కూడా చెప్తుంటారు. అటువంటిది అదృష్టం భగవంతుని సంకల్పం వల్ల మరి అన్నమయ్య చిత్రంలో వెంకటేశ్వర స్వామి, మేము ఎప్పుడో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఎక్కడ ఎన్టీ రామారావు ఒకసారి ఏదో వెంకటేశ్వర స్వామి చేశారు, కానీ అంత మనసులకు అతుక్కునేలాగా అంత ఏమి లేదు. అంటే నా అభిప్రాయం, అందరూ ఏకీపించిన ఏకీపించకపోయినా మరి అన్నమయ్యలో మరి ఈరోజు కూడా మరి సుమన్ గారు ఆ ముఖంలో ఆ దేవుడు దేవుడి దగ్గర ఉండాలి కదా, కోపం ఉండకూడదు, నవ్వు ఉండకూడదు, ముఖం నుంచి ఒక విధమైన ఎక్స్ప్రెషన్, అది చాలా ప్రేమతో అభిమానం. అసలు.
వేసిన, అలాగే శివాజీలో ప్రతి నాయకుడు వేసిన ఆయనకే సాటి. ఆ మూడు సినిమాలు ఈవినింగ్గా మేమే చేసాం, మా డిస్ట్రిబ్యూషన్ ద్వారా వచ్చినాయి అవి కూడా. మరి కృష్ణ గారి సినిమాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా రాఘవేంద్ర ద్వారా కృష్ణ సినిమాలు అన్నీ, వజ్రాయుధం, అగ్నిపర్వతం, ఇటువంటి పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా మేము చేసినవి ఉన్నాయి. మరి అటువంటి ఆ బాటలోనే సుమన్ గారి సినిమాలు కూడా మేము ఎక్కువ చేసాం. ఇవాళ మరి ఇటువంటి కార్యక్రమంలో ఉన్నటువంటి ఈయన దాదాపు ఏడు వందల ఎనిమిది వందల సినిమాలు అన్ని భాషలు, మలయాళం, కన్నడ, తెలుగు, మరి బెంగాలీ, తర్వాత ఇంగ్లీష్, ఇంగ్లీష్ పిక్చర్లో కూడా యాక్ట్ చేశారు. ఇటువంటి
అభిమానించడం పోయి దాంతోపాటు కృష్ణ గారి ఇంటికి వెళ్ళిపోయి బృందాలుగా ఏర్పడి కృష్ణ గారి ఇంటి దగ్గర కూర్చొని ఆయనతో కాలక్షేపం చేసి ఆయనతో గొడవలు పడి కొన్ని సందర్భాల్లో ఆయనతో అలిగి ఆయన కూడా వీళ్ళని దగ్గర తీసుకొని వీళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి కార్యక్రమాలు చూసి వీళ్ళందరినీ మళ్ళీ వీళ్ళ వెల్ఫేర్, వీళ్ళ కుటుంబ సమస్యల గురించి మాట్లాడి పంపించడం కూడా కృష్ణ గారికి సాధ్యమైంది. అటువంటి హీరోలు మేము ఉన్నామంటే రామారావు గారు ఎక్కడో ఆరాధిస్తూ గౌరవిస్తూ ఉన్నంతవరకు పరి- పరిమితంగా ఉంటాం. కానీ కృష్ణ గారి విషయానికి వచ్చినప్పటికీ ఆయన అభిమానులకు సంబంధించినటువంటి నా- నాయకుడు, నటుడు, ప్రతిభావంతుడు.
అంటే డేరింగ్ అన్న మాటే ఆయనకి ఆ రకంగా వచ్చి ఆ రంగం అభివృద్ధిలో చాలా రిస్క్ చేసి ఒకనొక సమయంలో అయితే మాకు తెలిసింది, మరి అది నిజమో కాదు, ఆయన ఆస్తులని పోగొట్టుకునే స్థాయికి కూడా వెళ్ళి డేరింగ్, అంత డేరింగ్గా సినిమాలు తీసిన గొప్ప వ్యక్తి, గొప్ప మానవత్వం కలిగిన వ్యక్తి. నిజంగా ఈయన అన్నట్టు సో కృష్ణ గారు ఫ్యాన్స్ అంతా కూడా సున్నిత మనస్తత్వులే, అందుకే ఈయన అంత సున్నితంగా కూడా రెస్పాండ్ అయ్యారు. కాబట్టి మా సినీ రంగంలో కూడా అత్యధికంగా ఈ రోజుకి కూడా అత్యధిక ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండే అభిమానులు ఉన్న వారికి ఒక హీరో కృష్ణ గారికి. ఆయన ఆయన యొక్క ఈ సూపర్ స్టార్ కృష్ణ గారి ఆయన యొక్క మానవతా విలువల్ని వాళ్ళ అబ్బాయి మహేష్ బాబు కూడా అందిపుచ్చుకుని సమాజ సేవలో ముందుండటం చాలా హర్షించదగ్గ విషయం.